జననాయకన్ నుండి ఒక సాంగ్ అయితే రిలీజ్ చేశారనమాట. విజయ్ తలపతి చేసినటువంటి డ్యాన్స్, పూజా హెగ్డే ఎంట్రీ, మమిత, అబ్బో చెప్పుకోవాలి కానీ చాలా ఉన్నాయన్నమాట. కానీ చాలా మంది వాదన పెడుతున్నారు ఇది మన భగవంత్ కేసరి సినిమా రీమేకా కాదా అనేటటువంటి డౌట్లు అయితే కొంతమంది ఉన్నారు. దాంట్లో మీరు ఏ విధమైనటువంటి ఆలోచన పెట్టుకోమాకంటే పూజా హెగ్డే ప్లేస్లో కాజల్ని పెట్టండి, విజయ్ తలపతి గారి ప్లేస్లో బాలకృష్ణాన్ని పెట్టండి, మమిత ప్లేస్లో మన శ్రీలీలను పెట్టండి. అంతెందుకు ఒకసారి శ్రీలీల వేసుకున్నటువంటి లాకెట్, మమిత వేసుకున్నటువంటి లాకెట్ యాజ్ it is ఉందన్నమాట. కాకపోతే ఇది తమిళ నేటివిటీకి తగ్గట్టు, విజయ్ తలపతి గారి ఫ్యాన్స్కి తగ్గట్టు కొద్దిగా కథలో చేంజ్ చేస్తారు. కానీ అటు తిప్పి ఇటు తిప్పి ఈ సినిమానే రీమేక్ తీస్తున్నారు అనేటటువంటిది క్లారిటీగా అర్థమవుతుంది, దాంట్లో డౌటే లేదు. నేను చెప్తున్నా కదా, ఇది ఆల్రెడీ నేషనల్ అవార్డు కొట్టబోతున్నటువంటి సినిమా మన భగవంత్ కేసరి. అలాంటి సినిమాని రీమేక్ చేస్తే తప్పేంది అని చెప్పి విజయ్ తలపతి గారు అనుకుని ఉంటారు. అదిగాక ఆయన డైరెక్ట్ స్టోరీతో రావడానికి భయపడుతుండ్రు. The goat utter ఫ్లాపే కూర్చుంది కదా, సో దానివల్ల ఈ విధంగా వేరే కథలతో రావడం కన్నా హిట్ అయినటువంటి కథలతో వస్తే హిట్ కొడుతున్నారు అనేటటువంటిది ఆయన గట్టి ఆశ. సినిమా అయితే అక్కడ ఆడింది ఫ్రెండ్స్, దాంట్లో డౌటే లేదు.